హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఈ రెండో విడత ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మరికొన్ని జిల్లాల్లో అర్హుల జాబితాలను అయితే గ్యాదర్ చేసి మీకోసం అయితే తీసుకొచ్చాను. సో ఆల్రెడీ కూడా నేను ప్రీవియస్ వీడియోస్లో కొన్ని ఏరియాలకు సంబంధించినటువంటి అర్హుల జాబితాల గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. సో వాటన్నిటికీ కూడా చాలా బాగా రెస్పాన్స్ అయితే వచ్చింది. అందరూ కూడా కామెంట్స్లో పెట్టి అడిగారనమాట. సో అయితే ఇప్పుడు తాజాగా మరికొన్ని ఏరియాలకు సంబంధించినటువంటి అర్హుల జాబితాలతో మీ ముందుకైతే వచ్చాను. సో వీటి గురించి అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో తెలి తెలియజేస్తాను. అదేవిధంగా మీ యొక్క జిల్లాలకు సంబంధించి అర్హుల జాబితాల గురించి తెలుసుకోవాలనుకుంటే మీ డీటెయిల్స్ మొత్తం కూడా కమెంట్లో పెట్టండి. సో నేను ముందు ముందు గ్యాదర్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. ఓకేనా? సో మనకు ఛానల్ని అయితే ఫస్ట్ టైం విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి, సో నేను పెట్టేటువంటి వీడియోను యొక్క లిస్ట్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే ఎండ్ వరకు చూసి ఈ వీడియోకు లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. సో మీరు చేసే లైక్ వల్ల యూట్యూబ్ రికమెండ్ అయితే చేస్తుంది ఈ వీడియోను. సో అదేవిధంగా ఇన్ఫర్మేషన్ అందరికీ షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లో కనుక వచ్చేసినట్లయితే, సో తాజాగా మరికొన్ని ఏరియాలకు సంబంధించినటువంటి అర్హుల జాబితాలను అయితే తీసుకువచ్చానమాట. సో మీరు ఇక్కడ వాటిని స్క్రీన్ మీద కూడా చూ చూస్తున్నారు. సో మనకు హైదరాబాద్ డిస్టిక్లో వచ్చేసి ఈ యొక్క కాన్స్టిట్యున్సీ మలక్పేట్ కాన్స్టిట్యున్సీ అనమాట. సో ఇక వార్డు కూడా వచ్చేసి మనకు మండలము వార్డు వచ్చి ఈ మలక్పేటకు చెందినటువంటి అర్హుల లిస్ట్ అనమాట ఇది. సో వీళ్ళైతే రెంటెడ్ హౌస్లో అయితే ఉంటున్నారు కాబట్టి వీళ్ళకి జిహెచ్ఎంసీ కింద ఈ ఇల్లు అనేటువంటి శాంక్షన్ కావడం అయితే జరిగింది. సో కాబట్టి మనకు ఈ యొక్క మలక్పేటకు సంబంధించినటువంటి లిస్ట్ వచ్చేసి అవైలబుల్ అయితే ఉంది. మీరు కుదిరినట్లయితే ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళినా చెక్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీ యొక్క డీటెయిల్స్ కమెంట్లో పెట్టండి, నేను ముందు ముందు అయితే గ్యాదర్ చేసుకోవడానికి అయితే చూస్తాను ఇన్ఫర్మేషన్ని. సో దాని తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు, ఇది కూడా హైదరాబాద్ డిస్టిక్కి సంబంధించి కాన్స్టిట్యున్సీ వచ్చేసి బేగంపేట కాన్స్టిట్యున్సీ అనమాట. ఈ యొక్క బేగంపేట కాన్స్టిట్యున్సీకి చెందినటువంటి ఒక పర్సన్ పేరైతే నేను తీసుకొచ్చాను అనమాట, లిస్ట్లో ఉన్నటువంటి ఒక పర్సన్కి సంబంధించినటువంటి లిస్టు. సో కాబట్టి మీ యొక్క ఏరియాకు సంబంధించినటువంటి నేమ్ కూడా కమెంట్లో పెట్టండి. ఈ విధంగా నేను గ్యాదర్ చేసుకొని వచ్చి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. వీళ్ళు కూడా రెంటెడ్ హౌస్లో ఉంటున్నారు కాబట్టి సో వీళ్ళకి కూడా జిహెచ్ఎంసీ కింద ఇల్లు అనేటువంటిది శాంక్షన్ కావడం అయితే జరిగింది. సో నేను హైదరాబాద్ డిస్టిక్లో ప్రీవియస్గా వీడియోస్లో కొన్ని ఏరియాల గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. బట్ ఇవి మలక్పేట అండ్ బేగంపేట ఏరియాకు సంబంధించినటువంటి లిస్ట్స్ అనమాట. సో మీలో ఎవరైనా ఉన్నట్లయితే ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళైనా చెక్ చేసుకోండి, లేదు అనుకుంటే కమెంట్లో పెట్టడమైనా చేయండి, నేను ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా? సో ఇక ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి మొదటి విడత ఎవరైతే నిర్మాణ పనులు స్టార్ట్ చేసుకునేసి ఉంటారో మొదటి విడత ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి, సో వాళ్ళందరికీ కూడా ఫస్ట్ ఫేజ్ లక్ష రూపాయలు అయితే బ్యాంక్ అకౌంట్లోకి అయితే జమ అవుతూ ఉన్నాయన్నమాట.
సో ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే స్క్రీన్ మీద చాలామందికి కూడా ఈ లక్ష రూపాయలు అయితే బ్యాంక్ అకౌంట్లోకి క్రెడిట్ కావడం అయితే జరిగిందనమాట. సో దానికి సంబంధించినటువంటి స్టేట్మెంట్ కూడా మీరైతే క్లియర్గా ఇక్కడైతే చూస్తున్నారు స్క్రీన్ మీద. సో ఎవరైతే ఈ బేస్మట్టం లెవెల్ వరకు కంప్లీట్ చేసుకుంటారో ఇంటి నిర్మాణము, సో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆర్థిక సాయంలో మొదటి విడత లక్ష రూపాయలు అయితే జమ అవుతుందన్నమాట. అది కూడా మనకు ఇందిరమ్మ మొదటి విడత ఇళ్లకు సంబంధించి ఎవరైతే స్టార్ట్ చేసుకుంటారో వాటన్నిటికి సంబంధించి. అదేవిధంగా ఈ రెండో విడత ఇళ్లకు సంబంధించి కూడా ఎవరైనా ఈ బేస్మట్టం లెవెల్ వరకు పూర్తి చేసుకొని అధికారుల దగ్గర బిల్లు అనేటువంటి వాటిని అప్రూవల్ పెట్టుకో ఉన్నట్లయితే ప్రతి వారం సోమవారం రోజున ఈ లక్ష రూపాయలు అయితే బ్యాంక్ అకౌంట్లోకి జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా అయితే ఉన్నాయండి ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి అప్డేట్స్ ఇవాళ రోజున. సో చాలామందికి మంజూరు పత్రాలు అనేటువంటివి అయితే శాంక్షన్ చేశారు, కానీ వాళ్ళని ఇళ్ళను వాళ్ళను ఇంటి నిర్మాణం అయితే స్టార్ట్ చేసుకోమని అయితే ఆదేశాలు జారీ చేయలేదు. ప్రభుత్వం ఆదేశాలు జారీ చేస్తున్న వాళ్ళు ఇంటి నిర్మాణ పనులు అయితే స్టార్ట్ చేసుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రూల్స్ ప్రకారమే వాళ్ళు ఇల్లు అయితే నిర్మించుకోవాలన్నమాట. అప్పుడు మాత్రమే వారికి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఆర్థిక సహాయం అయితే అందుతుంది. లేదు మాకు ఇష్టం వచ్చినట్టు మేము ఇల్లు కట్టుకుంటామంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి ఇంటి యొక్క ఆర్థిక సహాయం అయితే మీకైతే వర్తించదు అనమాట. ఓకేనా? సో మీకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్స్లో అయితే అడగండి, కమెంట్స్లో అయితే డిస్కస్ చేసుకుందాము. ఇక ముందు ముందు రోజుల్లో నేను డైలీ కూడా ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి లిస్టులు అనేటువంటి వాటిని గ్యాదర్ చేసి ఈ విధంగా వీడియోస్ అయితే ప్రిపేర్ చేసి మీకోసం తీసుకువస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి లైక్ చేసేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి సపోర్ట్ చేసేయండి. Thanks for watching this one.